నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. భద్రతా నిలయంలో ఉస్మానియా యూనివర్సిటీ ఎక్కడ చూసినా కూడా ఉస్మానియా యూనివర్సిటీ అదొక డేంజర్ జోన్ మాదిరిగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పోలీస్ బెటాలియన్ మొత్తం ఆడ దింపి పడేసిర్రు. ఎక్కడ చూసినా కూడా అన్ని వైపులా ఉస్మానియా యూనివర్సిటీ ఏ వైపు రోడ్లున్నా, అడవులు, చుట్లు గుట్టలు ఏమున్నా కూడా ఆ చుట్టుపక్కల ఏరియాలు మొత్తం కంచెలు వేసి తెలంగాణ రాష్ట్ర పోలీస్ భద్రతా బలగాలను మొత్తం చుట్టుముట్టడిచ్చి ఆ ఉస్మానియా యూనివర్సిటీలో ఈరోజు రేవంత్ రెడ్డి గారి యొక్క పర్యటన ఉంది. ఆ పర్యటన కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ యొక్క ఉస్మానియా విద్యార్థులతోటి భయపడి, ఈ యొక్క నిరుద్యోగులతోటి భయపడి, అదే ఉస్మానియా సాక్షిగా రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇచ్చిన స్టేట్మెంట్ రెండు లక్షల ఉద్యోగాలు వంద రోజుల్లో నేను మీకు ఇస్తానని చెప్పిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జియో ఫార్టీ సిక్స్ బాధితుల యొక్క ఉద్యోగాలు లేకపాయే, రెండు లక్షల ఉద్యోగాలు లేకపాయే, పత్రాల మీద మాత్రమే ఉద్యోగాలు పడుతుంది తప్ప నోటిఫికేషన్లో ఎక్కడ కూడా ఉద్యోగాలు లేని పరిస్థితి. ఆ ఉద్యోగాలు లేక నిరుద్యోగులు తిరగబడ్డారు. తెలంగాణ ఉద్యమకారులు, తెలంగాణ విద్యార్థులు, తెలంగాణ నిరుద్యోగులు, తెలంగాణ బిడ్డలు ఈరోజు ఆ రేవంత్ రెడ్డికి, ఆ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎదురు తిరిగి ప్రశ్నించడం మొదలుపెట్టారు. రేవంత్ రెడ్డి ఇంటిని కూడా చుట్టుముట్టడించారు. రేవంత్ రెడ్డి ఎక్కడికి వెళ్తే అక్కడిని అడ్డుకోవడానికి బయలుదేరే టైంలో ఇష్టానుసారంగా విద్యార్థులను, ఇష్టానుసారంగా నిరుద్యోగులను వాళ్ళు అరెస్టు చేసి నిర్బంధన చేయడం జరిగింది. రేవంత్ రెడ్డి ఇంత ఎందుకు భయపడుతున్నాడు? వాళ్ళేమైనా ముందుగా అరెస్టు చేయించడానికి వాళ్ళేమైనా పార్టీ కార్యకర్తలా, లేకుంటే వాళ్ళేమైనా ఉగ్రవాదులా, లేకుంటే పాకిస్తాన్ టెర్రరిస్టులా? వాళ్ళు తెలంగాణ రాష్ట్ర నిరుద్యోగులు, ఉద్యోగాలు కావాలని గొంతు చించుకొని, కడుపు మంటతోటి గొంతు చించుకొని ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉంటే ఒక పెడచెవు పెట్టుకుంటూ తిరుగుతూ ఉంది ఓ కాంగ్రెస్ దొంగలు అట్లా తిరుగుతూ ఉంటే ఈరోజు ఈ విద్యార్థుల్ని ఇష్టానుసారంగా అరెస్టు చేసి పడేస్తూ ఉన్నారు. నిజానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఓయూలా ఏం ఓపెనింగ్ చేయడం, కేసీఆర్ కట్టిన భవనాన్ని ఈయన ఓపెనింగ్ చేయడానికి పోతుండు. మరి విద్యార్థులను ఎందుకు అరెస్టు చేయించాలి ముందుగాల? ఎందుకింత భయం రేవంత్ రెడ్డి గారు? కాసేపట్లో ఓయూకు సీఎం రేవంత్ రెడ్డి, దీంతో ఉస్మానియా పరిసరాల్లో హైటెన్షన్. ఉస్మానియా యూనివర్సిటీ వైపు వెళ్లే పలు రోడ్లను బ్లాక్ చేసి భద్రతను కట్టుదిట్టం చేయడంతో ఇబ్బంది పడుతున్న ప్రజలు, పలువురు విద్యార్థులను సైతం ముందస్తు అరెస్టు చేస్తున్న పోలీసులు. భద్రతా వలయంలో ఉస్మానియా యూనివర్సిటీ రేవంత్ రెడ్డి పర్యటన నేపథ్యంలో కేవలం తమ అనుకూల మీడియాలకు మాత్రమే లోపలికి అనుమతిస్తూ మిగతా వారిని ఆపేసిన పోలీసులు. నిజానికి ఒక ముచ్చట చెప్పాలి మిత్రులారా, తెలంగాణ ఉద్యమాన్ని తలుచుకున్న, ఆ యొక్క ఉస్మానియా యూనివర్సిటీని తలుచుకున్న ఈరోజు మనకు గుర్తొచ్చేది శ్రీకాంతాచారి. ఎవరైతే ఉద్యోగాలు రావట్లేదు, భవిష్యత్తు బాగుపడట్లేదు, తెలంగాణ భవిష్యత్తు ఇంత అంధకారంలో పడిపోయింది అని, ఉన్న ఉద్యోగాలు ఆంధ్ర చెప్పు చేతుల్లోకి వెళ్ళిపోతున్నాయని ఆ రోజే తెలంగాణ విభజన జరగాలి, మన ఉద్యోగాలు మనకు రావాలి, మన నియామకాలు మనకు కావాలనుకుంటూ శ్రీకాంతాచారి గారు తన ఒంటిని కాగడ లెక్క చేసుకొని, ఒంటిపోయిన పెట్రోల్ని పోసుకొని, నిప్పంటించుకొని తెలంగాణ రాష్ట్రానికి, తెలంగాణ ఉద్యమానికి నిజానికి ఆ యొక్క దీపం దీపంలా వెలిగి తన ప్రాణాన్ని అర్పించి తెలంగాణ రాష్ట్రాన్ని కైవసం చేసి ఈరోజు ఉద్యోగాలు ఇస్తానని చెప్పి మోసం చేసిన రేవంత్ రెడ్డిని ప్రశ్నించినందుకు అదే ఉద్యమాల గడ్డపైన అదే ఉద్యమ యువకులను, నిరుద్యోగులను అరెస్ట్ చేసిన వైనాన్ని ఒకసారి ఆ విజువల్ని చూసుకునే ప్రయత్నం చేసుకుందాం మిత్రులారా. ఇక చూడండి ఎంత ఎంత ఘోరంగా అసలు అన్ని రోడ్లు బ్లాక్ చేసిర్రు. అక్కడ ఓన్లీ రేవంత్ రెడ్డి అనుకున్న మీడియాలు ఏవైతే రేవంత్ రెడ్డి గారిని జోకే మీడియాలు ఏవి ఉన్నాయో వాళ్ళను మాత్రమే లోపలికి పంపిస్తున్నట్టు అవపడుతున్న దృశ్యం ఇది. కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తామని చెప్పిన ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేసీఆర్ గారు అదే ఉస్మానియాలో కట్టిన భవనాలను ఓపెనింగ్ చేయడానికి భయంతో, నిజం ఒక్క లెక్కన చెప్పాలంటే ఈ నల్లమల్ల పులి భయపడింది. ఎవరితో భయపడింది? ఈ మూడు రంగుల మొగోడు, ఆ నల్లమల్ల ఉద్యమకారుడు, నల్లమల్ల పులి అనుకుని చెప్పుకుని తిరిగే ఈ యొక్క ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు నిరుద్యోగులకు భయపడి నిరుద్యోగులకు భయపడి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మొత్తం బెటాలియన్, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పోలీస్ భద్రతా బలగాలను మొత్తం దింపి ముందస్తుగానే నిరుద్యోగులను అరెస్టు చేసిండు. హౌస్ అరెస్టులు చేపించిండు, ఇష్టానుసారంగా అరెస్టులు చేపించి ఈ విచ్చలవిడిగా ఈడ్చికెళ్ళి వారిని పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్ వేసిండు. కొందరిని ఇంట్లోనే అరెస్ట్ చేసిన పరిస్థితి కూడా అవపడతా ఉంది. నిజానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఇంత భయం ఎందుకు? ఉస్మానియా నిరుద్యోగులకు నిజానికి వారిని నమ్మించి గొంతు కోసి నీళ్లు లేని బావిలో తోసేసి ఈరోజు వాళ్ళు అడిగే ఉద్యోగాలకు రెస్పాండ్ అవ్వకుండా తెలంగాణ సామ్రాజ్యాన్ని, తెలంగాణ సంపదని, తెలంగాణ యొక్క పరిస్థితులన్నీ గాలికి వదిలేసి సంపదలు ఢిల్లీకి వదిలిపెట్టి పదే పదే మాట్లాడుతా అంటే ఊకే ఒక ఢిల్లీకి పోడు తప్ప ఎందుకని ఈరోజు నిరుద్యోగుల తరపున కూర్చొని మాట్లాడడం లేదు? నీకు ఎందుకంత భయం? వాళ్ళేమైనా ఉగ్రవాదులా? నిజానికి చెప్పాలంటే నువ్వు ఒక ముఖ్యమంత్రివి, వితౌట్ సెక్యూరిటీ, నీకు పది మంది సెక్యూరిటీ, జెడ్ సెక్యూరిటీ అంటే ఇంకో ఇరవై మంది సెక్యూరిటీ పట్టుకొని రా రావాలి వచ్చేది. అదేమైనా నీకు రెడ్ జోనా, లేకుంటే అటాక్ చేసే ఏరియానా, లేకుంటే అదేమైనా పాకిస్తాన్ టెర్రరిస్ట్ హబ్బా? ఉస్మానియా అంటే తెలంగాణ గుండెకాయ, తెలంగాణ ఉద్యమానికి పెట్టిన పేరు, తెలంగాణకు అక్కడి నుంచే ప్రాణం పుట్టుకొచ్చింది. ఉద్యమానికి ప్రాణం పుట్టిందే ఉస్మానియా. ఉస్మానియా అంటే తలుచుకుంటే శ్రీకాంతాచారి, శ్రీకాంతాచారిని తలుచుకుంటే ప్రాణత్యాగాలు చేసిన మహనీయుడు, ఆ మహనీయుడిని తలుచుకుంటే నిరుద్యోగం అనేది గుర్తొస్తుంది. అట్లాంటిది నిరుద్యోగులు ఈరోజు ఇష్టానుసారంగా ఈడ్చికెళ్ళి వారిని అరెస్ట్ చేయడానికి గల కారణమే వచ్చింది. అంత భయం ఎందుకు పుట్టుకొచ్చింది నీకు? నీ మీడియాలను మాత్రమే, నీకు అనుకున్న మీడియాలను మాత్రమే నువ్వు వాళ్ళని అలో చేసి మిగతా యూట్యూబ్ ఛానల్ ఉంటే వాళ్ళని రానియకుండా నీ పార్టీలకు జోకే మీడియాని మాత్రమే లోపల పిలిపించుకొని నీకు సంబంధిత కొందరు పెయిడ్ ఆర్టిస్టులను తీసుకొచ్చి ఆడ పెడతాడు, అంతే తప్ప ఏం చేయడు. ఈయనట కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తున్నాడు. ఇంకొన్ని రోజులు ఆగు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, నీ ఆనవాళ్ళు లేకుండా తెలంగాణ రాష్ట్రం నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటే గూగుల్లో కొట్టినా కూడా నీ పేరు చూపెట్టకుండా చేస్తారు. అదే నిరుద్యోగ యువకులు నీ హిస్టరీ మొత్తం చెరిపేసే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. ఎవరెవరినైతే నువ్వు అరెస్ట్ చేసి ఈరోజు నిర్బంధన చేస్తా ఉన్నావో, ఎవరితోటి భయపడి ఈరోజు నువ్వు ఉస్మానియాలో అడుగు పెట్టడానికి పోలీస్ భద్రతా బలగాలను దింపావో, అదే విద్యార్థులు, అదే నిరుద్యోగులు నీకు బరాబర్ రాజకీయంగా నిన్ను మట్టు పెట్టే ప్రయత్నాలు, నేను రాజకీయంగా బొందబెట్టే ప్రయత్నాలు బరాబర్ చేస్తారు. ఎంతమంది ఉద్యోగాలు లేక ఎంతమంది తల్లడిపోతున్నారు, ఎంతమంది తల్లడిపోతున్నారు. అలాంటి నిరుద్యోగుల దగ్గరికి వెళ్ళి మాట్లాడాల్సింది పోయి వాళ్ళు నిన్నేమైనా కొడతారా, నిన్నేమైనా గుంజి కొడతారా, నీకేమైనా వేరే దాంతో సన్మానం చేసేటట్టు చూస్తున్నారా? లేదు కదా. మా ఉద్యోగాలు ఎక్కడని కడుపు కోత, కడుపు రగిలిపోతుంది. ఆ రోజులో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏ విధంగా అయితే నువ్వు రగిలావో అదేవిధంగా నువ్వు ఇచ్చిన మాట పరంగానే తెలంగాణ విద్యార్థులు ఈరోజు మా ఉద్యోగాలు అయితే అడుగుతా ఉన్నారు. దానికి నువ్వు అరెస్ట్ చేసుడేంది? నీకు ఉన్న అర్హత ఏంది? ఈరోజు ఉస్మానియా విద్యార్థులు నీకు నిజానికి చెప్పాలంటే పదవి భిక్షను పెట్టారు, పదవి భిక్షను పెట్టారు. అట్లాంటి భిక్షని ఈరోజు నువ్వు దాన్ని వాళ్ళ యొక్క కనికరంతో నీకు కుర్చీ ఇస్తే వారిని ఈరోజు నిర్బంధన చేసి ఈరోజు రాక్షసానాన్ని పొందుతున్నావు. కానీ రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి అనే రేవంత్ రెడ్డి తెలంగాణకి రెండో ముఖ్యమంత్రి ఎవరంటే మైనస్ లేక జీరో లేకుంటే నన్ ఆఫ్ the matter అని వస్తుంది తప్ప మిగతాది నీ గురించి రాకుండా ఉండే చరిత్ర ఇదే. నిరుద్యోగులు కాల రాస్తారు, దాన్ని నువ్వు చెవి చూడక తప్పదు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.